సెర్చ్ చేయండి. ఒక సైన్స్ లేదు, బయాలజీ లేదు, మ్యామ్ని అడగండి. విధానం ఉంది, వాటర్ని సేవ్ చేయాలి. ఇలా ప్రతి దాంట్లో మనం ఎక్కువ వాడికి ఏమిస్తాం? మా తర్వాత మీరు జనరేషన్, మీరు మీ తర్వాత వాళ్ళకి ఏమి ఇవ్వగలుగుతారు? అది ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు ప్రతిసారి ఎవరో మీరు చెప్పితే తెలుసుకునే స్టేజ్లో ఇంట్లో వ్యక్తులు ఉన్నారు. ఇప్పుడు టీచర్ పిల్లలు కూడా ఒక్కొక్కరు చదువుతారు, అవునా కదా? అందరూ ఉన్నారు. ఇప్పుడు ఫారిన్ కంట్రీలో, అదర్ కంట్రీలో ఏం చేస్తున్నారు తెలుసా? తండ్రి కూలి పని ఉంది. ఎందుకు? తండ్రి ఎంత కష్టపడి పెంచితే మనం ఎదుగుతున్నాం అంటే వాళ్ళు చదివించినప్పటికీ నా కూడా ఇక్కడ స్పెసిఫిక్గా ఒకే గవర్నమెంట్ అని నేను చెప్పట్లేదు. థర్టీ ఫైవ్ పర్సెంట్ అంటే ముప్పై ఇయర్స్ నుంచో లాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచో ఓకే, అప్పటి వరకు కట్టారా లేదా తల్లిదండ్రులు? ప్రభుత్వాలు మారచ్చు, మరి యంత్రాంగాలు మారచ్చు, అయినప్పటికీ కూడా చదువుకోలేని పరిస్థితిలో ఉన్న మా రాధాకృష్ణ సార్ కానీ అర్థం. మన పిఎస్ఎం గర్ల్స్ స్కూల్ గర్ల్స్ అందరూ కూడా ఫస్ట్ ఏం చేస్తారంటే మన స్కూల్ సరౌండింగ్స్లో ఏం జరుగుతాయి అన్నీ కూడా వాళ్ళకి తెలుసు. అయినప్పటికీ మీకు చెప్పకు డయల్ చేయొచ్చు అన్నారు. అప్పుడు ఎప్పుడు చేయాలి అది మేము? కానీ ఇరవై రూపాయలు చాక్లెట్ కొందని చెప్పకుండా నిజ నిర్భయంగా చెప్తున్నాం. అర్థమవుతుందా?
చాలా విషయాలు, అనుభవమే ఒక మంచి గురువు.
బాధ గురించి, తల్లిదండ్రులకి పిల్లలకి, ముఖ్యంగా ఆడపిల్లలకి ఉన్నటువంటి ఈ అనుబంధం గురించి చక్కగా అన్ని విషయాలు వివరించారు. అండ్ సెక్యూరిటీ విషయంలో కొన్ని కొన్ని విషయాలు పంచుకోవాలి మీ దగ్గర నుంచి, అలాగే మీ మాస్టర్ గారు అలాగే దగ్గర నుంచి కూడా కొంత ఫీడ్బ్యాక్, అంటే నేను కూడా నేను మా ఎస్ఐ గారు అందరం కూడా కొత్తగా వచ్చాం కాబట్టి ఇక్కడ డిపార్ట్మెంట్ నుంచి ఏ విధమైనటువంటి సర్వీసెస్ మీ స్కూల్ పిల్లలకు కానీ స్కూల్ దగ్గర కానీ కావాలనేది కూడా మేము కూడా తీసుకోవాలి. అవి తెలుసుకోవడానికే కార్యక్రమం అంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని కొన్ని సమస్యల గురించి, బయట జరుగుతున్న విషయాల గురించి మా మహిళా పోలీస్ ద్వారా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మహిళా లీడర్ల ద్వారా, అలాగే కొంతమంది పబ్లిక్ ద్వారా కూడా కొన్ని విషయాలు మా దృష్టికి వచ్చాయి. అవి కాకుండా ఇంకా మీరేమన్నా మీరు కాలే స్కూల్కి మార్నింగ్ వచ్చేటప్పుడు కానీ, స్కూల్లో కానీ, స్కూల్ నుంచి వెళ్ళేటప్పుడు కానీ ఇప్పుడు వరకు పెద్దలు చెప్పినటువంటి సమస్యలే కాకుండా కొత్తగా ఏదన్నా సమస్యలు ఏమన్నా ఉండి మీరు ఎవరన్నా చెప్పాలనుకుంటే కొంచెం అవకాశం ఇస్తాను. దయచేసి ఎవరైనా సరే ధైర్యంగా భయపడాల్సిన అవసరం లేదు.
నైన్ సి సెక్షన్ చదువుతున్నాను. మా ఇంటి దగ్గర గంజాయి, డ్రగ్స్ అమ్ముతున్నారు. గులాబీ దగ్గర కాలుస్తున్నారు. ఆడపిల్లల్ని కూడా ఏడిపిస్తున్నారు. చాలా ఏడిపిస్తున్నారు అక్కడ.
ఏం పేరమ్మా?
ఈ అమ్మాయి మీ పేర్లు కూడా చెప్పడానికి సిద్ధంగా ఉంది.
నైన్త్ క్లాస్ ఏ సెక్షన్ చదువుతున్నాను. మాకు బ స్కూల్ వదిలిన తర్వాత బయట అంతా కొంచెం గజిబిజిగా అబ్బాయిలు అందరూ ఉంటున్నారు సార్. కొంచెం సెక్యూరిటీ కింద ఒక పోలీస్ వాళ్ళు ఎవరైనా, మహిళా పోలీస్ కానీ పంపిస్తారా సార్.
ఓకే అని చెప్పి వెళ్ళినప్పుడు డైలీ ఒక రోజు.